ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఓయూ జేఏసీ నాయకులు రవీంద్ర నాయక్ కంచర్ల బద్రి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గద్దర్ కుమారుడు సూర్యకిరణ్ హాజరయ్యారు. సందర్భంగా మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉందని, ఓయూ విద్యార్థులు ప్రొఫెసర్లతో కలిసి గద్దర్ ఎన్నో ఉద్యమాల్లో మమేకమయ్యారని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమం కంటే ముందు అనేక సామాజిక ఉద్యమాలలో ఓయూ ఒక వేదిక అయిందని అన్నారు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఓయూ విద్యార్థులు చేసిన పోరాటాలు, త్యాగాలు చాలా గొప్పవని పేర్కొన్నారు. గద్దర్ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవాడు, ఉద్యమాలు ఎప్పుడు సామాజిక కోణం నుంచి నిర్వహించాలని అనేవారన్నారు. మన చదువులను ఎప్పుడు మానుకోవద్దు, మనం చదువుకోవాలి, ప్రజల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా గ్రామాలకు వెళ్లి వారిని చైతన్యం చేయాలని చెప్పేవారని అన్నారు.
ఈ క్యాంపస్ విద్యాలయంలో నానకం తాను ఏదైతే నమ్మారో దాన్ని ఆచరించారు, ఏదైతే చెప్పారో దాన్ని పాటించారు. ఎందుకు ప్రభుత్వాలు ఏడు తుపాకులు గురించి ఆరు తుపాకులు జరిగినా కూడా ఈ మహత్తరమైన భారతదేశం కోసం మళ్ళీ బయలుదేరారు. ఒక్కొక్క బాట తన పడ్డ సంఘర్షణ అంతా ఇంత కాదు. అవన్నీ కూడా త్వరలోనే గద్దర్ ఫౌండేషన్ ద్వారా మనం తీసుకురాబోతున్నాం. ఆ ఆడియోస్, వీడియోస్ రూపంలో పుస్తకాలు మీ అందరికీ అందించగలుగుతాం. మళ్ళీ మనం విద్యార్థులుగా
రేపు డెబ్భై ఏడవ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ తరఫున యావత్ భారతదేశ ప్రజలందరినీ కూడా పిలుపునిస్తున్నాం. మీ గద్దరన్న చేసిన పోరాటం, మీతో కలిసి పంచుకున్న జ్ఞాపకాలని, అట్లాగే ఒక సామాజిక కార్యక్రమంలో భాగంగా ఆట పాట మాట మీ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నా పేరు రవీందర్ నాయక్. నేను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వ్యవస్థాపక సభ్యుని. ఈరోజు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న మన మధ్య లేకున్నా వారి స్ఫూర్తి, వారిచ్చిన స్ఫూర్తి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఇవాళ మారు మ్రోగుతుంది. మేము గద్దర్ ఈరోజు డెబ్బై ఏడవ జయంతి ఉత్సవాల్ని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఇది ఉద్యమాల పురిటిగడ్డ ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేయడానికి, వారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి, వారు ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇవాళ వచ్చే గ్రామీణ ప్రాంత యువకులు చైతన్యం చేయడానికి మేము ఈ ఆర్ట్స్ కాలేజీలో ఇవాళ వారి జయంతి సభ ఏర్పాటు చేయడం జరిగింది. గద్దరన్న తెలంగాణ ఉద్యమంలో ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఆ రోజు పోలీసుల దమనకాండ, ఆ రోజు లాఠీ చార్జీలు, బాష్పాయి గోళాలు ఎన్ని చేసి ఎంత అరాచకం సృష్టించినా గద్దరన్న మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు ప్రోత్సహించి తెలంగాణ సాధించడమే మన ఎజెండా. కాబట్టి విద్యార్థులారా, మీరు ఎక్కడ కూడా పోరాటంని మీరు ఆపకండి, నేను మీ వెన్న వెన్నంటి ఉన్నా అని చెప్పి ఆ రోజు మాకు ధైర్యం ఇచ్చిండు. అలాంటి గద్దరన్న ఇవాళ తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల ఇవాళ గిరిజన ఆదివాసీ మైనార్టీ మహిళలు అందరిపైన ఇవాళ చైతన్య గీతాలు రాశారు. వాళ్ళకందరికీ స్ఫూర్తిగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, వారు ధైర్యం ఇచ్చారు. ఆ స్ఫూర్తిని కొనసాగించాలా. గద్దరన్న ఆశయం బతికే ఉంది, గద్దరన్న బతికే ఉన్నాడని తెలియజేయడానికి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ వేదిక జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
ఓకే. లకు తెలంగాణ ప్రజలకు, తెలంగాణ విద్యార్థుల తరపున ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విద్యార్థుల పక్షాన ఈరోజు గద్దరన్న జయంతి సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద ఎత్తున ఈ సభ జరుగుతూ ఉంది. దీనికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చినటువంటి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి హరగోపాల్ సారు, అదేవిధంగా బి నరసింహారావు సారు, ఎవరైతే గద్దరన్నను ఒక ప్రపంచానికి పరిచయం చేసి గాయకుడిగా, ఒక విప్లవకారుడిగా తీర్చిదిద్దడంలో సార్ కృషి ఉంది. అదేవిధంగా ఈ సభకు వచ్చినటువంటి మిత్రులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిత్రులారా, గద్దర్ అంటే గద్దర్ తెలంగాణ లెజెండ్, గద్దర్ తెలంగాణ ప్రజల ఉమ్మడి ఆస్తి. ఆయన ఆట, ఆయన పాట, ఆయన మాట ప్రతిదీ కూడా ఈ తెలంగాణ అణు అణువున ఆయన ఉన్నారు. కనుక గద్దర్ని ఒక రకంగా చాలామంది అంటే ఒక దుష్ప్రచారం చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అది సరైంది కాదు. ఎవరు ఏ పార్టీకైనా సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళైనా సరే, గద్దర్ అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి వ్యక్తి గురించి మనం ఈరోజు తెలంగాణ ఐకాన్గా మనం గద్దర్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గద్దరన్న చేసినటువంటి సామాజిక సేవ, ఆయన చేసినటువంటి కృషిని మనందరం కూడా చాలా గుర్తించుకొని ఆయన పట్ల మన గౌరవాన్ని, అభిమానాన్ని చాటుకొని ఆయన మన తెలంగాణ ఐకాన్గా నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి మిత్రులందరికీ కూడా మళ్ళొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను.
ఉస్మానియా యూనివర్సిటీ రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్లో ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఒక లెజెండ్ ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి యొక్క డెబ్బై ఏడవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. మిత్రులారా, గద్దర్ అంటే ఒక దమ్ము, ఒక ధైర్యం, ఒక భవిష్యత్, ఒక నమ్మకం, ఒక భరోసా. అట్లాంటి ఒక లెజెండ్ని ఈరోజు మనము కోల్పోవడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. మరీ ముఖ్యంగా తెలంగాణ సమాజంలో, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి విద్యార్థులకి, విద్యార్థి నాయకులకి ఒక ఒక దిక్సూచి, ఒక ధైర్యం, ఒక దమ్మును కోల్పోయి మేము ఈరోజు ఆ బాధలో జయంతి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, గద్దర్ అంటే ఒక ప్రాంతానికో, ఒక మతానికో, ఒక పార్టీకో, ఒక కులానికో పరిమితం కాదు. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ఎక్కడైతే అన్యాయం ఉంటుందో, ఎక్కడైతే దాడులు ఉంటాయో, ఎక్కడైతే ఆక్రమణలు ఉంటాయో, ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడ ఉన్నటువంటి ఒక ధైర్యం గద్దర్ అంటే. ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కూడా గద్దరు చనిపోవడంతో పాటు గద్దరు చనిపోయినాక కూడా ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచన విధానం కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉద్యమ సంఘాలకి, పార్టీలకి, కులాలకి అవసరం ఉన్నది, విద్యార్థి నాయకులకు అవసరం ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా చెప్తున్నా, కొందరు రాజకీయాలలో కూడా గద్దర్ని చులకన చేసేటువంటి మాటలు వినబడతా ఉన్నాయి. అది ఏ పార్టీ అయినా ఉండొచ్చు కాక, అది ఏ పార్టీ అయినా ఉండొచ్చు కాక, కానీ గద్దరు ఒక లెజెండ్. ఆయనను చిన్నగా చేసేటువంటి, ఆయనను తగ్గించేటువంటి ఆలోచన ఎవరికన్నా ఉన్నా అది విరమించుకోవాలి. మళ్ళీ ఇట్లాంటి స్టేట్మెంట్లు, ఇట్లాంటి ప్రకటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయా పార్టీలకు, నడుపుతున్నటువంటి రాజకీయ పార్టీలకు ఉన్నదని, ఆ పెద్దలకు ఉన్నదని సందర్భంగా గద్దరు అభిమానిగా, గద్దరు యొక్క అనుచరునిగా, గద్దరు యొక్క ఫాలోవర్గా మేము ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం. జోహర్ గద్దర్ అన్న.